నమస్తే, welcome to MR cable TV news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంగమేశ్వర ఆలయ గర్భాలయంలోని వేపదారు శివలింగానికి తాకిన కృష్ణా జలాలు. చివరిసారిగా వేపదారు శివలింగానికి ప్రత్యేక పూజలు. అన్న క్యాంటీన్లు ప్రారంభానికి సిద్ధం చేస్తున్న అధికారులు. పనులను పరిశీలించిన కమిషనర్ నిరంజన్ రెడ్డి. నంద్యాల ప్రభుత్వ ఆయుర్వేద ఆయుష్ వైద్యశాలలో యోగా శిక్షణ. యోగా అధ్యాపకుల కోసం దరఖాస్తు యశోద వెల్లడి. ఎగువ పరివాహక ప్రాంతాల నుండి శ్రీశైల జలాశయానికి భారీగా ఇన్ నమోదు. నల్లమల అటవీ ప్రాంతంలో దారి తప్పిన తమిళనాడు వాసి శివరామప్పను గుర్తించి క్షేమంగా రైలు ఎక్కించి పంపించిన అటవీ అధికారులు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో వర్షపు నీరు రోడ్లపై నిలిచిపోవడంతో ప్రజల నానా అవస్థలు. మహానంది క్షేత్రానికి వచ్చింది చిరుత. నివాస గృహాల మధ్యకు వచ్చి పంది పిల్లను ఎత్తుకు వెళ్లిన చిరుత పులి. నంద్యాలలోని మున్సిపల్ ప్రైమరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శిక్షా సప్తాహ కార్యక్రమంపై తనిఖీ చేస్తున్న జిల్లా కలెక్టర్ జి రాజకుమారి. మహానంది ఆలయంలో విధులు నిర్వర్తిస్తున్న రెగ్యులర్ ఉద్యోగులతో పాటు ఏజెన్సీ బదిలీ చేసిన ఈవో నల్లకాల్వ శ్రీనివాసరెడ్డి.
నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం శ్రీ సప్తనదుల సంగమేశ్వర ఆలయాన్ని కృష్ణా జలాలు చుట్టుముట్టాయి. ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా శ్రీశైలం డ్యాంకు వరద ప్రవాహం పెరిగింది. ప్రస్తుతం శ్రీశైలం డ్యాం నీటి మట్టం 845 అడుగులు చేరువ కావడంతో శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఉన్న శ్రీ సప్తనదుల సంగమేశ్వర ఆలయ గర్భాలయంలోని వేపదారు శివలింగం కృష్ణమ్మ ఒడిలోకి చేరింది. సప్తనదుల సంగమేశ్వరుని ఆలయ అర్చకులు తెలకపల్లి రఘురామ శర్మ వేపదారు శివలింగానికి చివరి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. కృష్ణమ్మకు చీరే సారె సమర్పించి హారతి ఇచ్చారు. ధర్మరాజు ప్రతిష్ఠించిన ఆ శివలింగం భక్తులకు దూరమై పూజలు నోచుకోక మరో 7 నెలలు జలాధివాసంలోనే గడపనుంది. మరికొద్ది గంటల్లోనే సంగమేశ్వరుడు పూర్తి జలాధివాసం కానున్నట్లు ఆలయ అర్చకులు రఘురామ శర్మ తెలిపారు. ఇక భక్తులకు సంగమేశ్వరుడి దర్శన భాగ్యం కలగాలంటే మరో 7 నెలలు ఆగాల్సిందే. అన్నా క్యాంటీన్లో అవి 5 రూపాయలకే పేదలకు పట్టెడన్నం పెట్టి ఆకలి తీర్చిన అక్షయ పాత్రలు కేవలం 15 రూపాయలతో 3 పూట్ల కడుపు నింపే అన్నా క్యాంటీన్లు. అలాంటి అన్నా క్యాంటీన్లు గత వైసీపీ ప్రభుత్వ కక్ష సాధింపులకు బలైపోయాయి. 5 ఏళ్ల వైసీపీ పాలనలో పేదలకు అన్నం దక్కకుండా చేసిన వారిని ఆకలి పస్తుల పాలు చేశాయి. అయితే 5 ఏళ్ల పాటు అన్న క్యాంటీన్లకు పట్టిన గ్రహణం త్వరలో వీడబోతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్న క్యాంటీన్ల ఏర్పాటుకు కసరత్తు మొదలైంది. ఈ ఏడాది ఆగస్టు 15 అన్న క్యాంటీన్లు ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో అన్న క్యాంటీన్ల ఏర్పాటుకు రంగం సిద్ధం చేశారు. క్యాంటీన్లో పనులను వేగవంతం చేశారు. క్యాంటీన్లో మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి పరిశీలించారు. అక్కడ జరుగుతున్న పనుల్ని అధికారులతో పర్యవేక్షించారు. అదేవిధంగా మీడియాతో మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లో ఆగస్టు 15వ తేదీన ప్రారంభం కావడం జరుగుతుందని, ప్రభుత్వ ఆదేశాల మేరకు క్యాంటీన్లో అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, పనులు వేగవంతం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎంఈ గారు, మన శశాంక్ను ఒంటి గంట లైట్లకు సంబంధించిన సమస్య.
మీటర్ పెట్టేసి నాకు ఏం రన్నింగ్ ఉందో తీసేసి నాకు ఇస్తే నేను పెట్టేసుకున్నాను.
రండి.
Okay sir.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అన్న క్యాంటీన్లను కూడా ఆగస్టు 15వ తేదీ ప్రారంభించాలని చెప్పేసి ప్రాథమికంగా నిర్ణయించి మాకందరికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిన్న గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రులు, అదేవిధంగా ఈ పని యొక్క ప్రగతిని గురించి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు కూడా అసెంబ్లీ జరుగుతున్నప్పటికి కూడా వాళ్ళు క్లోజ్గా మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. మరి ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధతోటి ఇది ఖచ్చితంగా ప్రజలకు ఆగస్టు 15వ తేదీ నుంచి అందుబాటులోకి తేవాలి అన్న ఆదేశాలు జారీ చేయడంతో మేము కూడా వీలైనంత వరకు ఆగస్టు 5వ తేదీకి మేము పూర్తిగా అన్ని రకాలుగా దీన్ని కంప్లీట్ చేసి ఇక ఫుడ్ ఏజెన్సీస్ మరి ప్రభుత్వం ఎవరినైతే నిర్ణయించి మరి నిర్ధారిస్తుందో వారి ద్వారా ఫుడ్ తదుపరి చర్యలు కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది.
నంద్యాల మండల ప్రభుత్వ ఆయుర్వేద ఆయుష్ వైద్యశాలలో యోగా శిక్షణ నిర్వహించేందుకు అధ్యాపకులు ఈ నెల 26వ తేదీ శుక్రవారం ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు తెలిపిన జిల్లా ఆయుర్వేద అధికారి యశోద పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయుర్వేదం డాక్టర్ యశోదారాణి మాట్లాడుతూ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఆయుర్వేదం ఆయుష్లో భాగంగా యోగా శిక్షణ ఏర్పాటు చేయడం జరుగుతుందని, చాలా మంది మానసిక ఒత్తిడి తగ్గించాలని, అదేవిధంగా ఆయుర్వేదం తీసుకుంటున్న వారికి మందులతో పాటు యోగా శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందని, అందుకోసం యోగా అధ్యాపకుల కొరకు 26వ తేదీ శుక్రవారం ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందని, నెలసరి వేతనం ఇవ్వడం జరుగుతుందని, ఆసక్తి ఉన్నవారు ఇంటర్వ్యూలో పాల్గొనాలని తెలిపారు.
నంద్యాల ఆయుష్ విభాగంలో పంచకర్మ యూనిట్ నందు యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టు ఖాళీ అయింది. దీని సందర్భంగా నంద్యాలలో ఉన్నటువంటి, నంద్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి యోగా శిక్షకులు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలకి శుక్రవారం రోజు అనగా 26వ తేదీ 11 నుంచి 1 గంటల లోపు వాక్ ఇన్ ఇంటర్వ్యూకి రాగలరని కోరుతున్నాము. దీనికి గౌరవ వేతనంగా 8,000 రూపీస్ ఇస్తారు పర్ మంత్. ఇది పూర్తిగా పొరుగు సేవల నిమిత్తం ఉపయోగించబడుతుంది. ఇది ఎటువంటి శాశ్వత ఉద్యోగము కాదు. తర్వాత ఇది సెంట్రల్ గవర్నమెంట్తో స్పాన్సర్ చేసే స్కీమ్లో ఉన్నటువంటి ఒక విభాగము. సో దీనికి విద్యార్హతలు అంటే యోగాలో ట్రైనింగ్ అయిన సర్టిఫికేట్స్ ఉండాలి, అలాగే అనుభవం కూడా కలిగి ఉండాలి. సో ఇక్కడికి వచ్చి పంచకర్మ పేషెంట్లు ఎలా ఉంటారంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల వచ్చే జాయింట్ పెయిన్స్తో కావచ్చు, ఇతర వ్యాధులతో వచ్చిన వారికి ఈ ట్రీట్మెంట్తో పాటు యోగా శిక్షణ కూడా ఇవ్వబడుతుంది. సో వారు ఎన్ని రోజులైతే ట్రీట్మెంట్ తీసుకుంటారో అన్ని రోజులు యోగా శిక్షకులు వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దీని ఉద్దేశము ట్రీట్మెంట్తో పాటు తిరిగి మళ్ళీ ఆ వ్యాధి రాకుండా యోగాని వాళ్ళకి ప్రాక్టీస్ చేయడానికి దోహదపడుతుంది. కాబట్టి అనుభవం ఉన్నవారు మరియు విద్యార్హత ఉన్నవారు సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
ఎగువ పరివాహక ప్రాంతాల నుండి శ్రీశైల జలాశయానికి భారీగా ఇన్ నమోదైంది. జూరాల జలాశయం నుండి 1,74,717 క్యూసెక్ల వరద నీరు దిగువకు విడుదల చేశారు. సోమవారం సాయంత్రం 6 గంటల సమయానికి 1,09,814 క్యూసెక్ల వరద ప్రవాహం శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతోంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 832.50 అడుగులు. జలాశయం పూర్తి స్థాయి నీటి నిల్వ 215.807 టీఎంసీల కాగా ప్రస్తుతం నీటి నిల్వ 52.1476 టీఎంసీలుగా నమోదైంది. జలాశయం కుడి ఎడమ గట్టు జల విద్యుత్ కేంద్రాల్లో ఎలాంటి విద్యుత్ ఉత్పత్తి జరగడం లేదు. నల్లమల్ల అటవీ ప్రాంతంలో దారి తప్పిన తమిళనాడు వాసి శివ రామప్పను గుర్తించి క్షేమంగా రైలు ఎక్కించి పంపారు అటవీ అధికారులు. గుంటూరు నుండి గుంతకల్లు వెళ్తూ దిగువమెట్ట రైల్వే స్టేషన్లో దిగాడాయన. అటు సౌందర్యాన్ని చూడడానికి కొంత దూరం వెళ్లి దారి తప్పి జీబీఎం ప్రాంతానికి వెళ్లిపోయాడు. రాత్రంతా అడవిలో భయంతో ప్రాణాలను అరచేతిలో పట్టుకుని ఆకలితో గడిపాడు. మధ్యాహ్నం సమయంలో విధి నిర్వహణ అటవీ సిబ్బందికి కంటపడ్డాడు రామప్పన్. స్పృహ కోల్పోయే స్థితిలో ఉన్న అతనికి ఆహారాన్ని అందించి సపర్యలు చేయడంతో కోలుకున్నాడు. తర్వాత అతన్ని నంద్యాల రైల్వే స్టేషన్కి తీసుకుని వచ్చి ప్రయాణ ఖర్చులు, ఆహారాన్ని అందించి సాగనంపారు.
దాంట్లో మనం పని చేద్దాము. కనీసం ఇద్దరు ముగ్గురు అటవీ శాఖ అధికారులు
నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో వర్షపు నీరు రోడ్లపై నిలిచిపోవడంతో రహదారులు ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో వర్షం పడితే చాలు రహదారులన్నీ జలమయం కావడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ వేలకు వేలు షాపులు అద్దెకు తీసుకోవడం జరిగింది. అయితే డ్రైనేజీ వాటర్ నిలిచిపోవడంతో వ్యాపారస్తులు నానా అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు స్పందించి డ్రైనేజీ వాటర్ నిల్వ లేకుండా చేయాలని, అదేవిధంగా రోడ్లు వేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. నల్లమలలో భారీ వర్షాల వల్ల వారం రోజులు బయటికి రాకుండా బ్రేక్ తీసుకుని మళ్లీ మహానంది క్షేత్రానికి వచ్చింది చిరుత. నివాస గృహాల మధ్యకు వచ్చి పంది పిల్ల నూట కరుచుకుని అనారైంది, పరారైంది. క్షేత్రం చుట్టూ రోజులుగా చక్కర్లు కొడుతూ స్థానికులకు భక్తులకు చుక్కలు చూపిస్తున్న చిరుత నల్లమలలో వారం నుండి కురిసిన వర్షాలకు బయటకు రాలేదు. వర్షాలు తగ్గడంతో మళ్లీ క్షేత్రం వద్దకు వచ్చింది. పార్వతీపురం కాలనీలోని అటవీశాఖ పాత గృహాల పరిసరాల్లో సంచరిస్తూ ఒక పంది పిల్లను అడవుల్లోకి ఎత్తుకొని పోవడాన్ని ప్రత్యక్ష సాక్షులు చూసి అటవీ అధికారులకు సమాచారాన్ని అందించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒంటరిగా తిరగవద్దని, గుంపులు గుంపులుగా వెళ్తారని సూచించారు అటవీ అధికారులు.
దేశవ్యాప్తంగా విద్యా అభివృద్ధి చేయడమే ఆశయంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్షా సప్తాహ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రధానోపాధ్యాయులు సూచించారు. నంద్యాలపట్నం బొమ్మల సత్రంలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాలను ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా విద్యా నైపుణ్యాలపై పిల్లలకు స్పష్టంగా అర్థమయ్యే రీతిలో శిక్షణ ఇవ్వాలని ఉపాధ్యాయులను సూచించారు. విద్యార్థులందరికీ స్టూడెంట్ కిట్స్ పంపిణీ చేశామని, అన్నింటినీ ప్రతిరోజు వినియోగించేలా చర్యలు తీసుకోవాలన్నారు. సరఫరా చేసిన యూనిఫామ్ను త్వరగా కుట్టించుకుని జిల్లాలోని విద్యార్థులందరూ ఆగస్టు 1వ తేదీ నుండి తప్పనిసరిగా యూనిఫామ్ ధరించేలా చర్యలు తీసుకోవాలని డీఈఓ సుధాకర్ రెడ్డిని కలెక్టర్ ఆదేశించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మహానంది క్షేత్రం జీవో చంద్రశేఖర్ రెడ్డిని ఆగమేఘాల మీద బదిలీ చేయడం జరిగింది. అదేవిధంగా మహానంది ఆలయంలో విధులు నిర్వర్తిస్తున్న రెగ్యులర్ ఉద్యోగులతో పాటు ఏజెన్సీ ప్రతిపాదికన విధులు నిర్వర్తించే ఉద్యోగుల్ని బదిలీ చేస్తూ ఆలయ ఈవో నల్లకాల్వ శ్రీనివాసరెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో ఆలయంలో ఉదయం వేళల్లో టెంపుల్ ఇన్స్పెక్టర్గా రాచమల్ల శ్రీనివాసులు, మధ్యాహ్నం శశిధర్ రెడ్డితో పాటు శానిటేషన్ ఇన్స్పెక్టర్ చల్లగల్లు లక్ష్మయ్య, ప్రసాదాలు పోటీ పడతారం ఇన్ఛార్జ్ నాగమల్లయ్య, శివాలయానికి రామశివ, వసతి గదులు ఇన్ఛార్జిగా ఉదయం ఈశ్వరయ్య, రాత్రి ఎర్రయ్యలను బదిలీ చేసినట్లు తెలిపారు. వారికి కేటాయించిన బదిలీ స్థానంలో సిబ్బంది విధుల్లో చేరాలని ఈవో ఆదేశించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సంగమేశ్వర ఆలయ గర్భాలయంలోని వేపదారు శివలింగానికి తాకిన కృష్ణా జలాలు. చివరిసారిగా వేపదారు శివలింగానికి ప్రత్యేక పూజలు. అన్న క్యాంటీన్లు ప్రారంభానికి సిద్ధం చేస్తున్న అధికారులు. పనులను పరిశీలించిన కమిషనర్ నిరంజన్ రెడ్డి.
నంద్యాల ప్రభుత్వ ఆయుర్వేద ఆయుష్ వైద్యశాలలో యోగా శిక్షణ, యోగా అధ్యాపకుల కోసం దరఖాస్తు యశోద వెల్లడి. ఎగువ పరివాహక ప్రాంతాల నుండి శ్రీశైల జలాశయానికి భారీగా ఇన్ నమోదు. నల్లమల అటవీ ప్రాంతంలో దారి తప్పిన తమిళనాడు వాసి శివరామప్పను గుర్తించి క్షేమంగా రైలు ఎక్కించి పంపించిన అటవీ అధికారులు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో వర్షపు నీరు రోడ్లపై నిలిచిపోవడంతో ప్రజల నానా అవస్థలు. మహానంది క్షేత్రానికి వచ్చింది చిరుత. నివాస గృహాల మధ్యకు వచ్చి పంది పిల్లను ఎత్తుకు వెళ్లిన చిరుత పులి. నంద్యాలలోని మున్సిపల్ ప్రైమరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శిక్షా సప్తాహ కార్యక్రమంపై తనిఖీ చేస్తున్న జిల్లా కలెక్టర్ జి రాజకుమారి. మహానంది ఆలయంలో విధులు నిర్వర్తిస్తున్న రెగ్యులర్ ఉద్యోగులతో పాటు ఏజెన్సీ బదిలీ చేసిన ఈవో నల్లకాల్వ శ్రీనివాసరెడ్డి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR cable TV news.